ట్విస్టులు, థ్రిల్లింగ్ సీన్లతో వచ్చే క్రైమ్ థ్రిల్లర్ మూవీస్ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ఆద్యంతం సస్పెన్స్ మధ్య సాగే సినిమాలకు ఆడియన్స్ నుంచి మంచి ఆదరణ వస్తుంది. తాజాగా ఓటీటీలో ఓ తెలుగు క్రైమ్ థ్రిల్లర్ మూవీ దుమ్ములేపుతోంది. అదే గరుడ టూ పాయింట్ జీరో. దాదాపు తొమ్మిది సంవత్సరాల క్రితం, అంటే రెండు వేల పదహారులో ఫిబ్రవరి ఇరవై ఆరున థియేటర్లలో విడుదలైన ఈ సినిమా ఇప్పుడు నేరుగా ఓటీటీలోకి వచ్చేసింది.
అదే గరుడ టూ పాయింట్ జీరో. దాదాపు తొమ్మిది సంవత్సరాల క్రితం, అంటే రెండు వేల పదహారులో ఫిబ్రవరి ఇరవై ఆరున థియేటర్లలో విడుదలైన ఈ సినిమా ఇప్పుడు నేరుగా ఓటీటీలోకి వచ్చేసింది. అయితే తమిళంలో ఆరతు సినం అనే పేరుతో వచ్చిన ఈ చిత్రాన్ని ఇప్పుడు తెలుగులో గరుడ టూ పాయింట్ జీరో పేరుతో రిలీజ్ చేశారు. గతంలో తమిళంలో సూపర్ హిట్ అయిన ఈ సినిమా భారీ వసూళ్లు రాబట్టింది. ఐఎండిబి నుంచి ఈ చిత్రానికి సిక్స్ పాయింట్ ఎయిట్ రేటింగ్ వచ్చింది. దాదాపు తొమ్మిదేళ్లకు ఓటీటీలోకి వచ్చిన ఈ చిత్రానికి ఇప్పుడు మరోసారి మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్రస్తుతం ఈ సినిమా ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ సినిమా ఆహాలో టాప్ వన్ ప్లేస్ ట్రెండింగ్ లో ఉందని మేకర్స్ తెలిపారు. అప్పట్లో థియేటర్లలో సత్తా చాటిన ఈ సినిమాకు ఇప్పుడు ఓటీటీలోనూ ఊహించని రెస్పాన్స్ వస్తుంది. హనుమాన్ బ్యానర్ పై నిర్మించిన చిత్రాన్ని నిర్మాత బాలుచరణ్ తెలుగులో రిలీజ్ చేశారు. ఇందులో ఐశ్వర్య రాజేష్, డిమాంటీ కాలనీ ఫేమ్ అరుళ్ నిధి ప్రధాన పాత్రలు పోషించారు. తమిళంలో వరుస సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్నాడు అరుళ్ నిధి. ఇక ఇటీవలే సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో తెలుగులో భారీ విజయాన్ని అందుకుంది ఐశ్వర్య రాజేష్. ఈ చిత్రానికి అరివాజికన్ వెంకటాచలం దర్శకత్వం వహించారు. క్రైమ్ థ్రిల్లర్ మూవీస్ ఇష్టపడే వారికి గరుడ టూ పాయింట్ జీరో సినిమా ఈ వేసవికి బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. ఇందులో ఐశ్వర్య రాజేష్ అద్భుతమైన నటనతో కట్టిపడేసింది. ప్రస్తుతం ఈ సినిమా ఆహాలో స్ట్రీమింగ్ అవుతుంది.